Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే మనకు 6 గ్యారంటీలను ప్రకటించిందో, ఇక ఈ 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీ పథకాల అమలుకైతే మనకు ఏర్పాట్లు అయితే చేసింది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ పథకాలను ఖచ్చితంగా అమలు చేయాలనేసి అయితే మనకు నిర్ణయం తీసుకుంది. ఇక 8వ తారీఖున అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమవుతాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో దీనికి సంబంధించి బడ్జెట్ అయితే కేటాయించబోతుందన్నమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ బడ్జెట్లో కేటాయింపులు అనేది చేసి ఈ పథకాల అమలుకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. ఇక దానికి సంబంధించి పూర్తి వివరాలను అయితే మనం తెలుసుకుందాం. ఇక పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మిమ్మల్ని ప్రతి వీడియోలో కూడా అడుక్కుంటున్నానండి, అంటే రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అని గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే మన ఛానల్లో వచ్చే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండి. ఖచ్చితంగా నేనైతే ఇది 100% అయితే చెప్తాను, మీకు బల్లగుద్ది మరీ చెప్తానండి. మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అంటే ఏ పథకాలకు సంబంధించి కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే వివిధ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా అందిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే మనకు ప్రకటించడం జరిగింది. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణంతో పాటు మరొక 2 పథకాల అమలుకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, అలాగే 200 యూనిట్లకు కరెంట్ ఫ్రీ గురించి అయితే మనకు ఆమోదం అయితే తెలిపింది. ఇక ఈ పథకాలను 8వ తారీఖున జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కేటాయించి మనకు అమలు చేయబోతుందన్నమాట. ఇక తెలంగాణ సీఎం గారు మాట్లాడుతూ తెలంగాణ కేబినెట్ 200 యూనిట్ల ఉచిత కరెంటు పథకం, 500కే గ్యాస్ సిలిండర్ పథకం అమలుకైతే ఆమోదం అయితే తెలిపిందనమాట. ఇక ఈ నేపథ్యంలో మనకు ఈ పథకాలు అమలుకు వీరు మాత్రమే అర్హులని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, ఈ వీడియో ఇంపార్టెంట్ వీడియో, మీరు ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే ఈ ఏవైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి 6 గ్యారంటీల్లో భాగంగా మనకు ఈ 2 గ్యారంటీలు అయితే ఈ 2 మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఈ 2 పథకాలను అయితే అమలు చేయబోతుంది. మీకు నేను చెప్పేది కొద్దిగా బోర్కా కూడా అనిపించవచ్చు, కానీ ఇంపార్టెంట్ వీడియో అండి. ఇక ఈ 500కే గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల ఉచిత కరెంటుకు సంబంధించి ఏర్పాట్లు అయితే జరిగాయి కాబట్టి ఈ పథకాల అమలుకు శ్రీకారం అయితే చుట్టింది. కాబట్టి ఎవరు అర్హులు, ఆ అర్హుల లిస్ట్ అనేది విడుదల చేశారండి. ఈ అర్హులు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా మీకు ఈ 2 పథకాలకు సంబంధించి అర్హులుగా దేనిని చూసి మిమ్మల్ని అర్హులుగా ప్రకటిస్తారు అంటే ఖచ్చితంగా మీకున్నటువంటి రేషన్ కార్డును చూసి మిమ్మల్ని అర్హులుగా ప్రకటిస్తామని ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ఉచిత సిలిండర్కి అయితే మనకు ఉచిత కరెంటుకి అయితే 200 యూనిట్ల కరెంటు ఫ్రీకి అయితే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అనేది ఉండాలని చెప్పింది. ఈ రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే ఈ పథకానికి అర్హులవుతారు. ఒకవేళ రేషన్ కార్డు అనేది లేకపోతే ఈ పథకానికి మీరు అర్హులు కాదు. మీకు మళ్ళీ కూడా కొత్త రేషన్ కార్డు వచ్చిన తర్వాత ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందనమాట. ఇక నేను గత నిన్న వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ఈ రెండు పథకాలకు కేబినెట్ ఆమోదం అనేది లభించింది. ఇక మనకు సమావేశాల్లో, అసెంబ్లీ సమావేశాల్లో డబ్బులు కేటాయించి పథకాలు అమలు చేస్తారని నిన్నటి రోజున వీడియోలో కూడా నేను చెప్పడం జరిగిందండి. వీడియో ఏంటి ప్రతిరోజు ప్రతి వీడియోలో ఇవే చెప్తుంటారు అనుకోవద్దు. ఇక ఎటువంటి అప్డేట్స్ లేవండి, కొత్త పథకాలకు సంబంధించి అటువంటి అప్డేట్స్ లేవు. కేవలం ఈ 500కే గ్యాస్ సిలిండరు, అలాగే ఉచిత 200 యూనిట్ల ఉచిత కరెంటుకు మాత్రం సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఆమోదం చెప్పింది కాబట్టి వాటి గురించి చెప్పాలి. ఇంకా కొంతమందికి తెలుసుకోవాలి అని ఆశ ఉంటుంది కానీ తెలుసుకోలేరు. మన వీడియోని మీరు షేర్ చేస్తేనే తెలుసుకుంటారు. ఇక ఇందులో భాగంగా మనకు 500కే గ్యాస్ సిలిండర్ను అర్హులు ఎవరు అనేది మీరు కనుక చూసినట్లయితే ఈ 500 గ్యాస్ సిలిండర్ ఖచ్చితంగా ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ మీకు రావాలి అంటే మహిళల పేరు మీద గ్యాస్ కనెక్షన్ అనేది ఉండాలి. అది ఏ పథకానికి సంబంధించి అయినా సరే, ఏ పథకంలో మీరు గ్యాస్ సిలిండర్ తీసుకుని ఉన్నా కూడా ఇబ్బంది లేదు. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీ పేరు మీద, మహిళల పేరు మీదే కనెక్షన్ అనేది ఉండాలి. ఈ మహిళల పేరు మీద ఉండాలి. అలాగే మీతో పాటు మీ గ్యాస్ బుక్, అలాగే మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ పత్రాలు మీరు రెడీగా పెట్టుకోవాలి. ఇక మరొక 2-3 రోజుల్లో అయితే, అంటే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే కూడా అధికారులే మీ ఇళ్ళ వద్దకు వస్తారు. మీకు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ పథకానికి మీరు అర్హులో కాదో చెప్తారు. ఒకవేళ మీరు అర్హులైనట్టయితే మీ యొక్క గ్యాస్ బుక్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ 3 పత్రాలు మీ దగ్గర అనేది తీసుకుంటారండి. ఖచ్చితంగా ఇవైతే చేస్తారు. ఇది 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్కి సంబంధించి. ఇక 200 యూనిట్లుగా ఉచిత కరెంటుకు సంబంధించి కూడా అధికారులు అయితే మీ ఇళ్ళ వద్దకు రాబోతున్నారండి. ఈ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్కి సంబంధించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా మనకు ఏ కులం వారికైనా కూడా ఇస్తారు కాబట్టి, ఏ ఏజ్ వారికైనా ఇస్తారు కాబట్టి కరెంటు ఉచితం అనేది మీరు 200 యూనిట్ల వరకు కాలిస్తే మీరు ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్ అనేది కట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు కలిగి ఉంటేనే ఈ పథకం మీకు అమలవుతుంది. లేకపోతే మిమ్మల్ని అయితే పక్కన పెట్టేస్తారండి. ఇప్పటికే ప్రజాపాలనలో మీరు అప్లై చేసుకున్నటువంటి పథకాల దరఖాస్తుల ఆన్లైన్ ప్రక్రియ అంటే డిజిటలైజేషన్ అంతా కూడా పూర్తి కావస్తుంది. ఇక అసెంబ్లీలో ఈ పథకాలకు కేటాయించిన డబ్బులు వచ్చిన వెంటనే కూడా, విడుదల అయిన వెంటనే కూడా ఈ పథకాలు అమలు చేస్తే, ఇక ఈరోజు మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా ఢిల్లీ వెళ్ళి మనకు కాంగ్రెస్ అగ్రనేతలను కలిసి అక్కడ ఈ విషయాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. ఇక వచ్చిన వెంటనే కూడా మనకు అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ పథకాల అమలుకైతే ఆమోదం అయితే లభిస్తుంది. ఇక ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు కలిగి ఉండాలండి. ఒకవేళ రేషన్ కార్డు లేకపోయినా సరే మీరు కొత్త రేషన్ కార్డుకి సంబంధించి కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే మరొక వారం రోజుల్లో అయితే మీ సేవల ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా అధికారులు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక గత ప్రభుత్వంలో మనకు రేషన్ కార్డుల ప్రక్రియ అనేది రాలేదు. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు లేక చాలామంది చాలా పథకాలకైతే దూరం కాబోతున్నారన్నమాట. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుని కొత్త రేషన్ కార్డులకు కూడా అవకాశం అయితే కల్పించింది. మీ సేవ ద్వారా మీరు కుటుంబ సభ్యులను చేర్చుకోవాలన్నా, అలాగే కొత్త రేషన్ కార్డు మీరు పొందాలన్నా కూడా మీరు మీ సేవ ద్వారా దరఖాస్తు అనేది చేసుకోవాలి. ఇలా దరఖాస్తు చేసుకుంటేనే మీకు ఈ పథకాలన్నీ కూడా అమలు అవుతాయి. ఇక మీరు ఎవరు కూడా కంగారు పడద్దండి, ఇబ్బంది పడద్దండి. మీరు ఒకవేళ ఇప్పట్లో మీకు రేషన్ కార్డు లేని కారణంగా ఏదైనా పథకాలు రాకుండా ఉంటే కూడా మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కూడా ఈ ప్రజాపాలన దరఖాస్తులకైతే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు ఆ పథకాల డబ్బులు అమలవుతాయని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఎవరు కూడా కంగారు పడద్దండి. ఇక మొత్తానికి ఈ నెల చివరి వారం నుంచి కూడా ఈ 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల ఉచిత కరెంటు రెండు పథకాలు మాత్రమే అమలు అవుతాయి. మరే పథకాలు అమలు కావు. ఇక వచ్చే నెలలో అయితే మరిన్ని పథకాలు అయితే ఉన్నాయండి, మీకోసం అయితే వస్తాయి. వాటి గురించి కూడా నేను చెప్తాను. ప్రతిదీ కూడా డీటెయిల్గా వివరించి మనకు చెప్తాను. ఎవరు కూడా ఇది సుత్తి అనుకోకుండా మీరు చూడండి, ప్రతి వీడియోను కూడా చూసి తెలుసుకోండి, మిగిలిన వాళ్ళకు కూడా తెలియజేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు వీడియోని లైక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అన్ని వివరాలు కూడా తెలిసిపోతాయండి. కాబట్టి ఎవరు అర్హులంటే ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవి రెడీగా పెట్టుకోండి. మీ యొక్క గ్యాస్ బుక్ 500 సిలిండర్కి అయితే 3, ఉచిత కరెంటుకి అయితే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవి ఉంటేనే మీకు ఉచిత కరెంటు కూడా అమలవుతుంది.